Hi friends, welcome to Loukya Pranav vlogs. ఈరోజు సోమవారం 22 సెప్టెంబరు దేవి నవరాత్రులు ప్రారంభం కాబట్టి ఈరోజు అమ్మవారి పూజ చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. ఈరోజు మొదటి రోజు కాబట్టి బాల త్రిపుర సుందరి దేవికి ఇష్టమైన నైవేద్యం కట్టెల పొంగల్ చేయాలనేసి అనుకుంటున్నాను. అందుకు మార్నింగ్ లేచి కసు చిమ్మేసి ఇల్లంతా మోపు పెట్టేస్తున్నాను. బయట కూడా తుడిచేసాను. ఇప్పుడు వంటగదిలో తుడిచేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా స్నానం చేసి అమ్మవారికి ఇష్టమైన కట్టెల పొంగలి చేసి పెడదామనేసి స్నానం చేసి అమ్మవారికి ఇష్టమైన ఒక పక్క పాలు పెట్టాను, ఒక పక్క అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం పెట్టేశాను. పిల్లలు పడుకొని ఉన్నారు కాబట్టి నాకు ఇంకా డిస్టర్బ్ తొందరగా పని చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు గడపను పూజ చేసుకున్నా. మనకు మెయిన్ గడపనే కాబట్టి గడపను పసుపు, కుంకుమ, బియ్య పిండితో అలంకరించుకుంటున్నాను. అటువైపు ఇటువైపు వచ్చేసి నిమ్మకాయ పెట్టుకుంటాను ఎప్పటికైనా. ఒకవైపు ఎల్లో కలర్, ఒకవైపు రెడ్ కలర్ పెట్టేసుకుంటాను. తర్వాత అక్కడ చూసుకుంటూ గ్యాస్ దగ్గర పెట్టాను కదా కట్టెల పొంగలి, అందుకు పొంగు వస్తుంది కాబట్టి అలా చూసుకుంటూ చేసుకుంటూ ఉన్నాను. పిల్లలు ఇంకా లేవలేదు, పాప స్కూల్కి టైం అవుతుంది కాబట్టి ఇంకా త్వర త్వరగా చేసుకుంటూ ఉన్నాను. ఇంటి ముందు మెయిన్ ముగ్గు ఉండాలి కాబట్టి ముగ్గు వేసుకుంటున్నాను చాక్ పీస్తో. బియ్య పిండితో అంత వేస్తే కనుక చీమలు రావడం అలా వచ్చేస్తాయి కాబట్టి పిల్లలు అందుకు తొక్కేస్తూ ఉంటారు, అందుకు చాక్ పీస్తో వేసుకుంటాను. ఇంకా తర్వాత అలా గ్యాస్ మీద అలా చూసుకుంటూ ఇక్కడ పూజ చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారికి రెడ్ కలర్, ఎల్లో కలర్ ఇష్టం కాబట్టి రెడ్ కలర్ పువ్వులు పెట్టాను. తర్వాత వచ్చేసి పసుపు అమ్మవారిని బాల త్రిపుర సుందరి దేవిని పసుపుగా చేసుకుంటూ ఉన్నాను. పసుపు ముద్ద చేసుకున్న తర్వాత ఏ రోజు పసుపు ముద్ద ఆ రోజే చేసుకోవాలా. పసుపు ముద్ద చేసుకున్న తర్వాత ఆ అమ్మవారి దగ్గర పసుపు, కుంకుమ, తర్వాత అక్షింతలు, గంధము అలా అమ్మవారి మీద వేసేసి రెడ్ కలర్ పువ్వు పెట్టేసిన తర్వాత వస్త్రం వేసేయాల. వస్త్రం వేసిన తర్వాత అలాగా అమ్మవారికి 108 సార్లు ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని అనుకోవాలా. తర్వాత కుంకుమ పూజ చేసుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః అని 108 సార్లు ఓం శ్రీ మాత్రే నమః అని పూజ చేసుకోవాలా. నేను 9 సార్లు చేశాను. ఇంకా పిల్లలు లేచారు, అప్పటికే నాకు టైం లేదు, పాపకు స్కూల్కి టైం అవుతుంది అనేసి ఈవినింగ్ చేసుకోవచ్చులే అనేసి అలా చేసుకుంటున్నాను. ఇప్పుడు అగరబత్తులు అందుకు వెలిగించాను. ఇంకొక పక్క కట్టెల పొంగల్ చేసుకుంటూ ఉన్నాను. పిల్లల స్నానాలకి పక్కన నీళ్ళు పెట్టాను. అలా కట్టెల పొంగల్ చేసుకున్నాక ఇంకా అమ్మవారికి పోపు వేసేసి పెడుతున్నాను.
పొంగల్ చేసుకోనికి బియ్యము పెసులు అయితే సరిపోతాయి. కొద్దిసేపు నానబెట్టేసి అలాగా గ్యాస్ మీద పెట్టేసుకుంటే తొందరగా ఉడికేస్తుంది. ఇంకా నాకు పైన వెంకటేశ్వర స్వామి పటం కూడా ఉంది కాబట్టి వెంకటేశ్వర స్వామి పటానికి కింద అమ్మవారి దగ్గర రెండు దగ్గర పెట్టేశాను. ఈ లోపు పిల్లలు లేచేశారు. ఇంకా పిల్లలు అల్లరి చేస్తూ అలాగా అన్నారు. నాకు ఇంకా డిస్టర్బ్ అవుతూ ఉంటే కొంచెం మంత్రాలు చదువుకొని, నాకు వచ్చిన మంత్రాలు చదువుకొని అలా పూజ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా లాస్ట్లో హారతి ఇచ్చేసాను. ఈవినింగ్ మటుకు 108 సార్లు ఓం శ్రీ మాత్రే నమః అనేసి చదువుకోవాలి. కుదిరితే స్నానం చేసి చదువుకోండి, కుదరకపోతే గనక కాళ్ళు మొహం కడుక్కొనైనా చేసుకోవచ్చు. ఇక బయట గునక అగరబత్తి అనేది వెలిగించుకుంటాను. తర్వాత దుష్టికి వేసాను. ఇంకా చూడండి ఎలా అలంకరించుకున్నానో. ఇంకా పిల్లలకి స్కూల్ టైం అవుతుంది. స్నానాలు చేపించేసాను. స్నానాలు చేపించేసి ఇంకా బాబుకి హెయిర్ వేస్తున్నాను. ఈడ ఇద్దరికి ఫైటింగు. ఫస్ట్ బాబుని రెడీ చేయనేసి మా Loukya, అక్కని రెడీ చేయనేసి మా బిట్టుగాడు ఇద్దరు. మా బిట్టు నేమ్ నిక్ నేమ్ వచ్చేసి బిట్టు, అసలు నేమ్ వచ్చేసి Pranav. మా Loukya స్కూల్ టైం అవుతుంది కాబట్టి వాళ్ళని రెడీ చేసేస్తున్నాను. బాబు నేను స్కూల్కి పంపించాను, కానీ ఇద్దరికి ఒకేసారి స్నానాలు చేపించేస్తాను. ఇంకా మా బాబు బాగా ఏం అంత అల్లరి ఏం చేయడు, కానీ మా Loukya మటుకు చాలా అల్లరి చేసేస్తుంది. ఒక జడ వేసేటప్పుడు కానీ ఒక చిక్కు తీయాలంటే తలనొప్పి దానితో. చూడండి అలా చిక్కు తీస్తూ ఉంటే అలా అంటూ ఉంటుంది, చిక్కేస్తాను చిక్కేస్తాను అలాగా. మా బిట్టుగాడు అయితే కనుక బాగా వేపించేసుకుంటాడు. అలా ఇంకా బొమ్మలు చూస్తా అలాగా ఉన్నారు. ఇంకా మా మామ మటుకు బొమ్మలు పెట్టాలనేసి అలాగ వచ్చాడు, మారుస్తూ ఉన్నాడు. వాళ్ళకు ఒక బొమ్మ పెడితే ఇంకొకటి ఇది వద్దు, కొద్దిసేపు చూస్తారు మళ్ళీ వద్దు అనేసి అంటారు. ఇంకా అలాగా యూనిఫామ్ వేసేసి ఇంకా జడలు వేసేసినాను. మా పైన ఇంకా యూనిఫామ్ వేయలేదు, ఓన్లీ టీషర్ట్ వేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా తినిపించిన తర్వాత యూనిఫామ్ వేయచ్చు, లేకపోతే మీద వేసుకుంటుంది అనేసి అలాగా వేయలేదు. మా బాబు చూసి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. మా లౌక్యతో రెడీ చేయాలంటే చాలా కష్టము. మళ్ళీ కళ్ళకు కాటుక పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అంటది, కానీ పూపించుకోని మటుకు పూపించుకోదు. అలా ఇలా చెప్పేసి ఎలాగోలాగా పూసేస్తూ ఉంటాను. ఇద్దరికి ఆ స్లేట్ కోసం ఫైటింగ్ ఇప్పుడు. తర్వాత టైం వచ్చేసి 8:40 అవుతుంది. ఇంకా పిల్లలకి ఇద్దరికి అలాగ తినిపించేసి ఇంకా టీవీ బొమ్మలు మారుస్తూ ఉండాలి. ఒకటి చూస్తారు, కొంచెం చూస్తారు, మళ్ళీ మారుస్తూ ఉండాల్సి వస్తుంది. ఇంకా బొమ్మలు పెడితే కానీ పిల్లలు తినరు. అలా కొద్దిసేపు తినిపించేసి ఇంకా మళ్ళీ అందుకు ఇంకా స్కూల్ టైం అవుతుంది కాబట్టి కొద్దిసేపు అలా తినిపించేసినాను. ఇంకా తర్వాత వచ్చేసి వాటర్ తాపేసినాను. వాటర్ తాగేసినాక ఇంకా దేవునికి అలాగా వాళ్ళ డాడీ ఎత్తుకొని దేవునికి అందుకు దండం పెట్టుకుంటారనమాట. అలాగ నేను బొట్టు పెట్టేసి యూనిఫామ్ వేసేసి వాళ్ళ డాడీ స్నానం చేసి వచ్చేసరికి దండం పెట్టేసుకుంటున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా షూ వేసేస్తున్నాను మా పాపకి.
వాళ్ళ డాడీ షూ వేస్తే ఒప్పుకోదు, నేనే వేయాలంటుంది. అందుకనేసి కూర్చోబెట్టేసి నేనే షూ వేస్తున్నాను. అటుపక్క మా వాడు డ్యాన్స్ వేస్తా, ఇంకా నేను వీడియో స్టార్ట్ చేసేసరికి వీడియో కాడికి వచ్చి చూస్తా ఉన్నాడు. నేను కనపడలేదే, నేను కనపడలేదే అనేసి మనకి కాళ్ళు మాత్రం కానొస్తున్నాయి అంతే. షూ వేసేటప్పుడు మటుకు బాగా ఇదిలిచి చూసి వేయాలా, పిల్లలు కదా ఏముండాయో చెప్పలేరు కాబట్టి. తర్వాత వచ్చేసి ఇంకా స్కూల్ టైం అవుతుంది, అప్పటికే 8:15 అయ్యింది. 9కే స్కూల్ వచ్చేసి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి 12:30 కల్లా వచ్చేస్తుంది. మామూలుగా అయితే క్యారీ కూడా పెట్టి పంపిస్తాను ఈవినింగ్ లంచ్ బాక్స్ కూడా, కానీ ఇప్పుడు ఏమీ లేదు, ఇంకా ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి అవసరం లేదు, ఊరికే ఓన్లీ స్నాక్స్ బాక్స్. ఇంకా వాళ్ళు వెళ్ళాక నేను కొంచెం మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు తాగలేదు కాబట్టి కొంచెంసేపు అలాగా టీ తెచ్చుకొని తాగేస్తూ ఉన్నాను. మా మామ పాపని విడిచిపెట్టేసి వచ్చేసరికల్లా అలాగా దేవుని సాంగ్స్ పెట్టుకుంటూ అలాగా ఉన్నాను. అలాగా అమ్మవారి సాంగ్స్, బాల tripura sundari devi songs వింటూ అలా టీ తాగేస్తూ అలా కొద్దిసేపు అలా ఎంజాయ్ చేశాను. ఇంకా తర్వాత మా మామ వచ్చాక కొంచెం టిఫిన్ చేసి తర్వాత బట్టలన్నీ ఉతికేసుకొని అలాగా ఉన్నాను. ప్లీజ్ మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాబాయ్, నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాము. రేపు రెండవ రోజు కలుసుకుందాము.